కొంతమంది పిల్లలైతే వెస్ట్రన్ డాన్స్ నేర్పిమని భూమి నాట్య అకాడమీకి అయితే వస్తారనమాట. ఇంకా ఇక్కడ వెస్ట్రన్ డాన్స్ నేర్పిమనేసి భూమి చెప్పగానే ఆ పిల్లలందరూ వెళ్ళబోతూ ఉంటారనమాట. ఒక్క నిమిషం ఆగండి, మీకు నేనైతే వెస్ట్రన్ డాన్స్ నేర్పిస్తాననేసి గగన్ చెప్తాడనమాట. సరే అని ఆ పిల్లలైతే గగన్తో పాటు డాన్స్ నేర్చుకోవడానికి పక్క రూమ్కి అయితే వెళ్తారనమాట. ఇంకా భూమి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది గగన్ని చూస్తూ. ఇదంతా అయితే భూమిని చేసుకోబోయే ఆ సంజయ్ అయితే గమనిస్తూ ఉంటాడనమాట. ఇంకో పక్క ఇంట్లో అయితే అపూర్వ దెయ్యంలాగా కుర్చీలో కూర్చొని ఊలాడుతూ ఉంటదనమాట. ఇంకా ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నావు అనేసి గోరింటాకు అంటదనమాట. అదే పిన్ని, ఆ గగన్ గాడు నాకు జరిగిన అవమానాన్ని నేను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను అనేసి అపూర్వ చెప్తూ ఉంటదనమాట. నువ్వు అదే ఆలోచించుకుంటే ఎలాగమ్మా, నువ్వు చేసిన మర్డర్ తాలూకా సాక్ష్యాలు ఆ టెడ్డీ బేర్ బొమ్మలో ఉన్నాయి కదా, ఆ బొమ్మను ఎలా సంపాదిస్తావు నువ్వు అనేసి పిన్ని అడుగుతూ ఉంటదనమాట. పిన్ని, నేను నా మనిషినైతే ఒక ఆవిడ్ని ఆ గగన్ గాడి ఇంట్లో పెట్టాను, ఆ పని మనిషే నాకైతే ఆ టెడ్డీ బేర్ బొమ్మను తెచ్చి నాకు ఇస్తుంది పిన్ని అనేసి అపూర్వ చెప్తూ ఉంటదనమాట. ఇంతలోపు అయితే ఇంకా గగన్ ఇంట్లో అయితే అపూర్వ మనిషి అయితే ఇంకా అన్నిట్లో వెతుకుతూ ఉంటుంది, ఆ టెడ్డీ బేర్ బొమ్మ ఎక్కడుందో అని అన్ని కబోర్డ్లు తీసి వెతుకుతూ ఉంటదనమాట. పూరి చూసేస్తనమాట. ఏ అమ్మా ఏం వెతుకుతున్నావు కబోర్డ్లు తీసి అనేసి పూరి అడిగిద్దనమాట. ఏం లేదమ్మా, పిల్లలు కలదాన్ని కదా, ఎక్కడన్నా బొమ్మలు దొరుకుతాయేమో అని చూస్తున్నాను అనేసి ఆ మనిషి కవర్ చేసిద్దనమాట. ఇంకా మళ్ళీ సరే సరే నేను బొమ్మలుంటే ఎతికిస్తానులే అనేసి పూరి చెప్పేసి వెళ్ళిద్దనమాట. మళ్ళీ ఆ పూర్వ కుదిర్చిన మనిషి అయితే ఇంకొకసారి కూడా ఇంకిల్లంతా వెతుకుతూ ఒక కబోర్డ్ అయితే ఓపెన్ చేసిద్దనమాట. ఆ కబోర్డ్లో టెడ్డీ బేర్ బొమ్మ అయితే ఉంటదనమాట. ఆ లోపైతే ఇంకా పూరి అయితే ఏ అమ్మాయి నీకెంత చెప్పినా కబోర్డ్లు వెతుకుతున్నావేంటి అనేసి ఇంకా పూరి అయితే గట్టిగా అనిద్దనమాట. ఇంకా ఆ పని మనిషి అయితే ఇంకా వెంటనే అయితే ఆ కబోర్డ్ ఓపెన్ చేస్తుంది కానీ ఆ టెడ్డీ బేర్ బొమ్మ అక్కడ ఉందని చూడలేదనమాట. ఇంకా వెంటనే అవతలకి వచ్చేస్తదనమాట. అదే అమ్మ బొమ్మల కోసం వెతుకుతున్నాను అనేసి ఇంకా ఆవిడ చెప్పిద్దనమాట. ఇంకా పూరి అయితే ఇల్లంతా వెతికి ఒక టెడ్డీ బేర్ బొమ్మను తెచ్చి ఇంకా ఆ పని ఆవిడకి ఇస్తుందనమాట. ఇంకా పూర్ణిమ అయితే ఆ కబోర్డ్స్ అయితే క్లోజ్ చేస్తుంది. కానీ ఆ పని ఆమె అయితే ఆ టెడ్డీ బేర్ని చూడదనమాట. వెంటనే అపూర్వ మనిషి అపూర్వకు ఫోన్ చేసి, అమ్మ ఇల్లు మొత్తం వెతికాను, ఆ టెడ్డీ బేర్ బొమ్మ ఎక్కడ ఇక్కడ లేదమ్మా అనేసి ఆవిడ చెప్పిద్దనమాట. ఒసేయ్ బాగా వెతకవే, ఆ బొమ్మ అక్కడే ఉంది అనేసి అపూర్వ చెప్పిద్దనమాట. సరే సరే ఇంకొకసారి వెతుకుతానులే అమ్మా అనేసి ఆవిడైతే ఫోన్ పెట్టేస్తనమాట. ఇంకో పక్క అయితే భూమిని పెళ్లి చేసుకునే సంజయ్ అయితే శరత్చంద్ర దగ్గరకు వస్తాడనమాట. అంకుల్ అసలు నేను ఈ పెళ్ళి చేసుకోలేకపోతున్నాను అంకుల్ అనేసి సంజయ్ అంటాడనమాట. ఏమి ఎందుకు బాబు అనేసి శరత్చంద్ర అంటాడనమాట. నాకు భూమి కావాలి, భూమి ప్రేమ కావాలి అంకుల్, భూమి ఆ ప్రేమను నాకు ఇవ్వట్లేదు అనేసి సంజయ్ అంటాడనమాట. ఇంకా అపూర్వ కూడా అక్కడికి వస్తారనమాట. సంజయ్ చూడు, భూమి చాలా మంచిది, ఎవరైనా నాలుగు మాటలు క్లోజ్గా మాట్లాడితే దగ్గరైపోతుంది, అంతేగాని తను చెడ్డదేం కాదు అనేసి ఇంకా అపూర్వ అనిద్దనమాట. సంజయ్ నువ్వు భూమిని పెళ్లి చేసుకోబోతున్న పూర్తి హక్కులైతే నీకున్నాయి అనేసి శరత్చంద్ర అంటాడనమాట. ఇంకా ఆ గగన్ గాడు భూమిని ప్రేమిస్తున్నాడు అంకుల్, భూమి తన మనసులో ఉంది, ఏం చేయమంటావు అనేసి సంజయ్ అంటాడనమాట.
నువ్వు ఏదో ఒకటి చేసి భూమినైతే నీ పక్కకు తిప్పుకో, భూమి మీద నీకు అన్ని హక్కులు ఉన్నాయి అనేసి ఇంకా శరత్ చంద్ర అంటాడనమాట. సరే అంకుల్ అనేసి సంజయ్ అయితే ఇంకా డ్యాన్స్ అకాడమీకి అయితే వెళ్తాడు నెక్స్ట్ డే మార్నింగ్ అయితే. ఇంకా గగన్ కూడా వస్తాడనమాట. ఏంటి పిల్లలు ఇక్కడున్నారు, భూమి ఇంకా రాలేదా అనేసి గగన్ అంటూ ఉంటాడనమాట. భూమి అయితే ఆ సంజయ్తో ఏదో రూమ్లో మాట్లాడుతుంది అనేసి ఇంకా గగన్కి అయితే పిల్లలు చెప్తారనమాట. గగన్ అయితే ఆ రూమ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. అంతే ఇంకా ఈ సంజయ్ గాడు అయితే భూమితో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా వెంటనే అక్కడున్న పేపర్లను కిందేస్తాడనమాట. అయ్యో పేపర్లు పడిపోయాయి అనేసి సంజయ్ అనగానే ఇంకా భూమి అలాగే ఆ సంజయ్ ఇద్దరైతే కిందకు వంగి ఆ పేపర్ని సర్దుతూ ఉంటారనమాట. ఇంకా గగన్ ఆ రూమ్కి దగ్గర రాగానే సంజయ్ లేచి నిలబడి భూమికి అయితే లిప్ కిస్ ఇచ్చినట్టు పెదాలు తుడుచుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ఏంటి గగన్ మేమిద్దరం మాట్లాడుకుంటే రాకూడదని ఇంగిత జ్ఞానం లేదా అనేసి ఇంకా సంజయ్ అనుకుంటూ ఆ రూమ్ నుంచి బయటికి వెళ్తాడనమాట. ఇంకా భూమి ఆ పేపర్లన్నీ సర్దేసి నిలబడిద్దనమాట. ఇంకా పాపం గగన్ అయితే ఇంకా ఏంటి భూమి అసలు ఇది పవిత్రమైన దేవాలయం లాంటిది, ఏదన్నా ఉంటే ఇంట్లో మాట్లాడుకోండి అని చెప్పేసి గగన్ అయితే అక్కడి నుంచి అయితే వెళ్తాడనమాట. ఇంకా డ్యాన్స్ అకాడమీ అయిపోగానే ఈవినింగ్ ఇంటికి వెళ్తాడనమాట. ఇంకా ఫ్రస్ట్రేట్ అయిపోతాడు ఇంటికెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర, ఏంటమ్మా అసలు భూమిని నేను ప్రేమించాను కాదన్ను, భూమి నన్ను వద్దనుకుంది, కానీ ఆ సంజయ్ మంచోడు కాదమ్మా అసలు, ఆ సంజయ్ అయితే ఇంకా భూమినైతే టార్చర్ పెడతాడేమో అనిపిస్తుంది పెళ్ళయ్యాక, ఇంకా భూమినైతే చాలా బ్యాడ్గా పోర్ట్రేట్ చేయాలని చూస్తున్నాడమ్మా అందరి ముందు, అసలు భూమి కష్టాల పాలవుతుందేమో అని ఆలోచిస్తున్నానమ్మా అనేసి గగన్ చెప్తాడనమాట. అయినా నాన్న గగన్ భూమి మీద నీకు ఇంకా చాలా ప్రేమ ఉందిరా అనేసి శారద అంటదనమాట. ప్రేమ లేదు ఏమీ లేదు, చంపేసుకున్నానమ్మా, అసలు ఆ భూమికి కావాల్సిందేలే, ఆ సంజయ్ పెళ్ళయ్యాక తన మంచితనం అనే ముసుగు తీసేసి ఆ భూమికి టార్చర్ పెడతాడులే, నాకు పెట్టిన టార్చర్ కన్నా ఆ భూమికి ఆ సంజయ్ ఎక్కువ టార్చర్ పెట్టాల్సిందేలేమ్మా అనేసి ఇంకా గగన్ అంటాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.